వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. మార్నింగ్ అయితే పాలు కాబెట్టుకున్నా కదా, అవే పాలల్లో కొన్ని తోడుకు తీసిన, మిగిలిన పాలు గిన్నెలో ఉన్నాయి. మళ్ళీ ఇవి సరిపోవన్నట్టు మా అమ్మ హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ తెచ్చింది. మళ్ళీ డబ్బులు ఉంటే అస్సలు ఆగదు, అందులోకి వెళ్ళి సగం తీసుకుంటే అయిపోవు. హాఫ్ లీటర్ పాలు అయితే కాగబెట్టుకుంటున్నాం. ఇప్పుడు చేసే వంటకం స్పెషల్ ఏంటిది అంటే, ఇవాళ వినాయక చవితి కాబట్టి సేమియా అయితే చేసుకుంటున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే సేమే వేసిన, సేమే తింటాను.
సేమియా అయితే కవర్లోకి వెళ్ళి అయితే కావాల్సినంత తీసుకుంటాను. మా అమ్మ అయితే మొత్తం పోసు, నేనైతే సగం తీసుకుంటున్నాను. ఎందుకంటే ఎవ్వరు తినరు, తినేది నా కొడుకు నేనే. వాళ్ళు అసలుకి సేమియా గడ్డగట్టినాక వస్తారు. అందుకే ఎవరు తిన్నా కూడా సరిపోయేంత చేస్తా, ఎక్కువ చేయను నేను. ఫస్ట్ అయితే సేమియా తీసుకున్నా. జీడిపప్పులు, కిస్మిస్, బాదము, యాలకులు అవైతే మూడు ప్యాకెట్లు అయితే తెచ్చింది. పాలు కాగినాయి, అందులో అయితే కొన్ని వాటర్ పోసుకుంటాను. మరీ పాలు అయితే మంచిగా ఉండదు కదా. ఒక చిన్న గ్లాస్ అన్ని పాలు అవి చిన్న గ్లాస్ అన్ని అయితే వాటర్ పోసుకున్నా. యాలకులు అయితే చించి వేసిన. మా నాన్న అయితే వచ్చిండు, అంటే చక్కెర కూడా వేసిన. మా నాన్న కూడా తింటాడు, ఎందుకంటే ఇవాళ బుధవారం కాబట్టి, మల్లన్న దేవుడు కాబట్టి తింటాడు కావచ్చు మా నాన్న కూడా సేమియా. చక్కెర బాగా కరిగినాక ఎంత వేయాలనో అర్థమవుతలేదు, అందుకే కొంచెం కొంచెం వేస్తాను. మంచిగా కలబెట్టుకోవాలి, ఎర్రగా కాగబెట్టాలి పాలనైతే. గిన్నెనే కింద పడుతుంది కలుపుతా అంటే. ఇక్కడ పక్కనైతే చెట్లు అయితే కట్ కట్ చేస్తారు, అదే సౌండ్. పాలైతే కాగినాయి, సేమియా అయితే పోసుకోవాలి. ఈ సేమియాని అయితే మంచిగా కలుపుకోవాలి. కొంచెం సేపు మరిగితే చాలు, సేమియా రెడీ అయినట్టే.
ఇప్పుడు పప్ప మోయ.
పాలు సేమియా కలిసేటట్టయితే కలుపుకోవాలి.
నేను అయిపోయింది.
జీడిపప్పులు గిన్నె వేసిన. ఇప్పుడు జస్ట్ మరుగుతే సరిపోతుంది, పాయసం రెడీ అయినట్టే.
చూడు, పాయసం దగ్గర పడ్డది. మా కొడుకు మేమైతే వేసుకుంటాము. మీరు కూడా పాయసం తిన్నారా, తినలేదా? ఇవాళ వినాయకుని వినాయకుని పండుగ కాబట్టి మీరు తిన్నారా తినలేదా కామెంట్ చేయండి.
మీకు పప్ప మోయ.
సేమియా అయితే ఉడికింది, దించుకోవడమే ఇక. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ ఎందుకు పెడుతున్నారు సాంగ్స్?
మన పండుగ కదా, తాత పండుగ అవుతాడు.
సేమ్ అయితే దించుకున్నా, సర్వ్ చేసుకోవడమే. మా వీడియోస్ అయితే మంచిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మేమైతే సేమియా తింటాము. Thank you for watching. Bye అందరికీ. Once again happy Vinayaka Chavithi అందరికీ.
జై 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 గణపతి, జై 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 గణపతి, జై జై గణపతి.
నీళ్ళు కొంచెం తెలుసా? అట్లా చాలే. ఏమైనా మొత్తం ఎత్తాను.